నమస్తే, నేను సిరి. నిన్న చూసినట్టయితే అన్నమయ్య జిల్లాలో అయితే వైసీపీ నేతలు MPDO మీద అయితే దాడికి పాల్పడ్డారు. అంటే ఇప్పటికీ వాళ్ళ ప్రభుత్వం మారిపోయినా కూడా ఇంకా మా ప్రభుత్వం అన్నట్టు వాళ్ళు వ్యవహరిస్తున్నారు. సో ఈ ఏదైతే దాడి జరిగిందో అతన్ని కలవడానికి ఈరోజైతే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే అక్కడ అన్నమయ్య జిల్లాకి అక్కడ వెళ్ళడం జరుగుతుంది. అసలు ఏంటి, ఎందుకు ఇంకా వీళ్ళు ఇలానే చేస్తున్నారు, వీళ్ళు ఆగడాలు ఇంకా ఎందుకు అరికట్టలేకపోతున్నారు, ఎందుకు ఎండ్ కార్డు పడలేకపోతుంది అనే అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు Janasena official spokesperson Srinivas గారు. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇక్కడ చూసుకున్నట్టయితే నిన్న వైసీపీ కార్యకర్తలు కొంతమంది అన్నమయ్య జిల్లాలో ఉన్న MPDO తన మీద దాడికి పాల్పడడం అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎందుకు అంటే గత ప్రభుత్వం హయాంలో వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎన్ని అరచకాలు చేసినా కూడా అధికారంలో ఉన్నారు కాబట్టి కొంత అదిట అయింది. కానీ ఇప్పటికి కూడా అధికారం మారిపోయినాక కూడా వాళ్ళది కాదు, ఆయన కూడా ఇంకా ఇలాంటివి చర్యలకు పాల్పడుతున్నారు అంటే దీన్ని అసలు ఎలా చూడాలి సార్?
అంటే శ్రీ అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం ఆ ఊర్లో MPDO అతను దళితుడు జవహర్ బాబు అని స్థానిక ఎంపీపీకి సంబంధించినటువంటి వ్యక్తులు వచ్చి ఆ మండల ఆఫీస్లో రూమ్ తాళం కావాలని అడిగారంట. అది లేదనో లేకపోతే వేరే వాళ్ళ దగ్గర ఉందనో ఏదో సమాధానం చెప్తే మాకే రూమ్కి ఇవ్వరా అని చెప్పేసి అని ఆ MPDO గారిని తలుపులు వేసి చాలా అత్యంత పైశాచికంగా కొట్టేశారు, దారుణంగా కొట్టేశారు. ఆ కొట్టడమే కాకుండా నిన్ను చంపేస్తామని కూడా బెదిరించారు. దాంతో అతను చాలా ప్రాణస్థితిలో ఉన్న వ్యక్తి, హాస్పిటల్లో ఉండి కూడా మాట్లాడాడు అతను. ఒకవేళ వారి మీద చర్యలు తీసుకున్నా ఇమ్మీడియట్గా బెయిల్ వచ్చేస్తే బయటకు వచ్చితే నా ప్రాణానికి మాత్రం రక్షణ లేదు, నాకు ప్రాణ రక్షణ కావాలని కూడా అతను అడుగుతున్నాడు. అది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన విషయం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా దాని మీద రియాక్ట్ అయ్యారు. ఎందుకంటే మీరు అన్నట్టు గత ప్రభుత్వ హయాంలో దళితులంటే వాళ్ళు అసలు యాక్చువల్గా గత గవర్నమెంట్ రావడానికి కారణమే మెజారిటీగా దళితులు.
అవును సార్.
పాపం వాళ్ళు 90% ఏవో రాజశేఖర రెడ్డి గారి కొడుకు అనేది ఏదో ఉద్దేశంతో, ఇతని వల్ల మాకు ఏదో న్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఇచ్చారు. 90% ఏవో దళితులు ఆయన వెనకాల ఉన్నారు అప్పుడు. సరే, వారు అధికారంలోకి వచ్చిన కాడి నుంచి మొదలుపెట్టి డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి డ్రైవర్ సుబ్రహ్మణ్యం వరకు అనేక అరాచకాలు దళితుల మీద. అంటే దళితులంటే కేవలం వాళ్ళకి ఓటు బ్యాంకే తప్ప అంతకు మించి ఇంకేం కాదు. అదే అహంకారం ఈ రోజు కూడా ఉన్నారంటే ఆశ్చర్యపోవాల్సిన విషయం. ఎందుకంటే అక్కడ కడప, ఉమ్మడి కడప జిల్లా, ఈ అన్నమయ్య జిల్లా ఆ ఏరియాల్లో ఒక విధమైనటువంటి దాన్ని ఏమంటారు, అది అధికార దర్పం, అధికార దర్పం కూడా కాదు, కుల దర్పం అనాలా ఏమనాలో తెలియదు, కానీ ఆ విధమైనటువంటి దర్పం ఈరోజుకి ప్రదర్శిస్తారు. అధికారం కోల్పోయారు, ఆ నిరాశ నిస్పృహలు ఉంటాయి. ఇవన్నీ కలగలిపి స్థానికంగా ఎవరైతే లోకుగా కనిపిస్తారంటే వాళ్ళ మీద వీళ్ళ దాడులు చేయడం.
ఈ రోజున అతను ఒక ప్రభుత్వ అధికారి, అతను MPDO అంటే ప్రభుత్వ అధికారి. అతని మీద దాడి చేస్తే మనం ఏమన్నా సరే అక్కడ ఏదో స్థానిక కారణాలో లేకపోతే ఏదో జరిగిందని చెప్పి తేలిగ్గా తీసుకుంటే రాష్ట్రం అంతా అదే పరిస్థితులు ఏర్పడతాయి కదా. చాలామంది అన్నారు ఒక MPDO మీద దాడి జరిగితే డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళడం ఏంటి అని ఆశ్చర్యపోయారు. పంచాయతీరాజ్ సంబంధించినటువంటి అధికారుల సంఘం వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఈ రోజున చాలా కృతజ్ఞతాపూర్వకంగా ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారు స్పందించడం ఏంటి, స్పందిస్తారు మామూలుగా, స్పందించడమే కాదు నేను వస్తున్నాను అక్కడికి అని చెప్పేసి అని ఈరోజు బయలుదేరైనా వెళ్ళబోతున్నాడు. అంటే అక్కడ ఆ మాత్రం భరోసా కానీ ఇవ్వకపోతే రేపు పొద్దున్న రాష్ట్రంలో ప్రతి చోట ఇదే కార్యక్రమాలు జరుగుతాయి. వాళ్ళు ఎక్కడైతే బలంగా ఉన్నారో అక్కడ అయ్యే కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిపోతారు. వాళ్ళకి ఒక ధైర్యం ఇవ్వాలి, భరోసా ఇవ్వాలి. ఎవరైతే అధికారులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, కూటమి ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది అనేటువంటి ఒక భరోసా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈ రోజున పవన్ కళ్యాణ్ గారే స్వయంగా అక్కడికి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడింది. దాంతో ఏమవుతుంది, ఆల్రెడీ నాకు తెలిసి పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు, స్టేషన్కి తీసుకెళ్లారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఆ జవహర్ బాబు గారిని పరామర్శించడం, అదేవిధంగా MPDO ఆఫీస్కి వెళ్ళి అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవడం, అది ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో అనేది ఒక కూలంకషంగా మాట్లాడడం అనేది ఈరోజు జరుగుతుంది. మీరు మనకు ఉదాహరణ ఆ ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని మర్డర్ చేసేసి పార్సల్ తీసుకొచ్చి ఇంటి దగ్గర పడేసిన వ్యక్తిని కూడా అరెస్ట్ చేసి లోపలికి వచ్చి బయటకు వచ్చిన తర్వాత అతన్ని ఏదో పెద్ద ఏదో స్వాతంత్ర సమరయోధుల్లాగా ఆహ్వానించారు.
రైట్. పక్కన పెట్టుకొని
పెద్ద పెద్ద వాళ్ళకి అన్ని అవకాశాలు అప్పుడు ఇచ్చారు, ఇచ్చి పక్కన కూడా పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి. అంటే ఏ విధమైన సంకేతం ఏంటంటే దళితులు ఏదో ఏదో రకంగా మనం పథకాలు ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ మనకి అధికారం ఇస్తారు అనేటువంటి ఒక విధమైన నిర్లక్ష్య ధోరణితోటి ఏమడిగాడండి డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు, మాస్కులు లేవనే కదా అని అడిగింది డాక్టర్ సుధాకర్ గారు.
అంటే సుధాకర్ గారు
ఆ సుధాకర్ గారు మాస్కులు లేవని అడిగినందుకు అతన్ని పిచ్చోడిని చేసి రోడ్డు మీద పెట్టి మొత్తానికి అతను చనిపోయేదాకా వెంటాడి వేటాడారు. రాజమండ్రిలో అంతే, ఇసుక అక్రమ రవాణా జరుగుతుందని చెప్పేసి అని తీసుకున్న అతని జర్నలిస్ట్ కాదమ్మా, అతను ఒక దళిత కుర్రోడు.
అక్కడ జర్నలిస్ట్ అక్కడికి
ఆ కుర్రోడిని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి గుండు కొట్టేశారు, శిరోమండనం చేశారు. అంటే ఇది ఒకటి రెండని కాదు, అనేక కోకోలలు కేవలం దళితుల మీద కక్ష కట్టినట్టు చేశారు. అదేవిధంగా వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చూసారో లేదో, మంచి మంచి పెద్ద పెద్ద పదవులందరూ వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చుకున్నారు.
Right right right.
దళితులను కేవలం చిన్న చిన్న పదవులతో సరిపెట్టేశారు. మీరు వాళ్ళ నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావచ్చు, లేకపోతే సమన్వయకర్తలు కావచ్చు, జిల్లాల సమన్వయకర్తలు కావచ్చు, అందరూ వారి సామాజిక వర్గమే ఉంటారు. పైగా ఏమంటాడు, నా ఎస్సీ నా బీసీ అంటాడు. ఏం మాటలు ఏం జరిగేది ఈ రోజుకి కూడా? ఈరోజు నిన్న MPDO మీద జరిగింది సరిగా, ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాలి కదా జగన్మోహన్ రెడ్డి గారు, అది తప్పని ఖండించాలిగా. దానికి కూడా ఏదో స్టోరీ రాస్తారు వీళ్ళు. అంటే ఎంపీడీఓదో తప్పని రాసినా ఆశ్చర్యపోకలేదు, ఆ విధంగా మాట్లాడినా ఆశ్చర్యపోకలేదు. అంటే
ఎందుకు ఇంకా వాళ్ళు ఇంత ధైర్యంగా ప్రభుత్వ అధికారుల మీద ఇట్లా అఘాయిత్యాలకు పాల్పడుతున్నారు అసలు?
అంటే అది ధైర్యం అని అంటారు, అదొక కొవ్వు ఎక్కిపోయి ఉన్నారు, ఏం చేయలేకపోతుంది అన్నట్టుగా ఒక నిర్లక్ష్యం అనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో తెలియదు. కానీ ఇంకాను అంటే మనం ఒక చట్టబద్ధంగా వెళ్తున్నాం, రాజ్యాంగబద్ధంగా వెళ్తున్నాం, ఏదన్నా కేసులు పెట్టాలన్నా వాళ్ళకి నోటీసులు ఇవ్వడం అని కార్యక్రమం చేస్తున్నాం.
అవును.
గతంలో లాగా అర్ధరాత్రి అరెస్టులు లేకపోతే తెల్లవారుజాము నుంచి అరెస్టులు చేయడం ఇటువంటి చేయట్లా. దాంతో వాళ్ళు పాపం మెతక ప్రభుత్వం అనుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది, మేము మంచి ప్రభుత్వమే కానీ ఇది మెతక ప్రభుత్వం కాదు, ఖచ్చితంగా చర్యలు ఉంటాయని చెప్పేసి. ఈరోజు సీరియస్ వార్నింగ్ ఉంటుంది అక్కడ, ఏదో ఒక సిగ్నల్ మాట. ఎవరైనా సరే ఇటువంటి కార్యక్రమాలు జరిగితే మాత్రం కఠిన శిక్షలు ఉంటాయనే దానికి సిగ్నల్ ఇవ్వాలి. సో ఒక సందేశం అందరికీ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులందరికీ పంపించాలి, భరోసాగా ఉండాలి. ఒక పక్కన ప్రభుత్వం చేసే పనులకి మీరు సహకరించండి అని చెప్పేసి అధికారుని ఎలా వేడుకుంటున్నారో అదే సందర్భంలో వారికి కూడా మనం భరోసా ఇవ్వకపోతే ఎలా?
Right.
వాళ్ళు ఏమంటారు, ఇప్పుడు ఏదైనా కార్యక్రమం చేస్తే మళ్ళీ వాళ్ళతో మళ్ళీ ఇబ్బందులు గురవ్వాల్సి వస్తుంది, మమ్మల్ని ప్రాణభయం ఉందని చెప్పేసి అంటే రేపు ఎవరు ధైర్యంగా చేయగలరు ఏ కార్యక్రమం అన్నా? పైన ఉన్నటువంటి ప్రభుత్వం ఒక ఆదేశాలు ఇస్తుంది ఈ కార్యక్రమం చేయండి అని. చేయాలంటే అధికారులకి ధైర్యం ఉండాలి కదా, వాళ్ళకి భరోసా మనం ఇవ్వాలి కదా. ఆ ఇచ్చే కార్యక్రమం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని నిజంగా వాళ్ళకి ఒక రాజకీయ పార్టీ, ఒక విధానమైన పార్టీ అని అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఖండించాలి. లేదు ఇటువంటి మాకు ఇష్టం, ఇటువంటి కార్యక్రమాలు చేసే వాళ్ళని మేము ప్రోత్సహించాం, ఇటువంటి దాడులు చేసిన వాళ్ళని లేకపోతే అటువంటి బూతులు మాట్లాడే వాళ్ళని ఇదే మా సంస్కృతి మా విధానం అని అనుకుంటే మాత్రం ఆయన సపోర్ట్ చేస్తాడు, దాడి చేసిన వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు. ఏం జరుగుతుందో వెయిట్ చేయాలి. కానీ ఖచ్చితంగా మాత్రం ఎవరి మీదైనా సరే శ్రీకాకుళం దగ్గర నుంచి చిత్తూరు వరకు కూడా ఎవరైనా ఇటువంటి కార్యక్రమాలు ఎవరైనా పాటు పడితే మాత్రం అన్యాయంగా ఖచ్చితంగా వారి మీద కఠిన చర్యలు ఉంటాయనేటువంటి సందేశం మాత్రం ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇవ్వబోతున్నారు.
Right sir, right. Thank you so much sir.